ఆ మినిస్ట్రీలో ఉన్న సదాకాలము నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి నేను మా నాన్నగారిని కోల్పోయాను. వీడు మా నాన్నగారి తర్వాత మూడో మూడు ఆయన కూడా మరి వీరి నాన్నగారిని కూడా కోల్పోయారు. మేమిద్దరం ఇద్దరు వ్యక్తులను కోల్పోయాం. మరి మీ అందరికీ నచ్చే విధంగా మెస్సయ్య రాక్ చర్చిని కూడా మేము ప్రారంభించబోతున్నాం. మరి దాన్ని ఇంగ్లీష్లో మరి మా మిస్సెస్ కూడా ఉంటుంది. మరి తిను ఆ, శామ్యుల్ జాన్ పాస్టర్ గారు కలిసి మరి ఇంగ్లీష్ మరి ఇక్కడ పరిచర్యను నడిపిస్తూ ఉన్నారు. వీరి కొరకు ప్రార్థన చేయండి, ఇంకా దేవునిలో బలముగా వాడబడాలని. మరి మీకు ఇప్పుడే ఆహ్వానం పలుకుతున్నా. ఇంకా ఎవరైనా ఏ సంఘాలకు వెళ్ళకుంటే వెల్లంగి నగర్ సంఘం ఇక్కడ ఉంది. ఆ, ఏ భేదం లేదు, అందరికీ ఆహ్వానం. మీకు ఈ వారం నుండి మంచి వసతులు అక్కడ ఏర్పరచబడితే మీరు రావాలని దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాం. ముగించబడింది, సెలవు తీసుకుందాం.
అండి. మరి ఈ కూడికలు పాల్గొన్నటువంటి వారందరికీ భోజనాలు సిద్ధపరచబడ్డాయి. అందరిలో పాల్గొనండి, ఎవరు భోజనం చేయకుండా వెళ్ళొద్దు. మరి వెల్లంగిని నగర్ మెస్సియా మినిస్ట్రీస్ సంఘ భోజనాలు సిద్ధపరిచారు. మరి అదే రీతిగా ఆ, మెస్సియా మినిస్ట్రీస్ని ప్రేమించి వచ్చినటువంటి దైవజనులందరికీ కూడా ఆ టెంట్ దగ్గర మరి భోజనాలు సిద్ధపరచబడ్డాయి. దయచేసి సేవకులన్నీ ప్రభు పేరిట తెలియపరుస్తున్నాం. అదే రీతి ఆ, సన్నిధిలో కౌంటరు, పురుషులకు ఒక కౌంటర్ సిద్ధ కూడా ఆ, భోంచేసి వెళ్ళాలి, ప్రేమ విందులో పాల్గొనాలి. మరి అదే రీతిగా మన మధ్య హోలీ ప్రేయించు సన్నిధిలో అందరి కొరకు ప్రార్థించుకోవాలనుకున్న వారు దయచేసి దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఏ సమస్యలతో వచ్చిన వారైనా సరే దైవజనుల చేత ప్రార్థన చేయించుకోండి దయచేసి. మరి ఎవరైనా సరే ఈ యొక్క యూపీఎఫ్ వారి ప్రార్థనా సహకారంతో పాల్ బెనయా ఏఎస్ కృష్ణ కంపెనీ వెనుక ఈ యొక్క సభల్లో వర్తమానికులు.